అందరికీ నమస్కారం అండి. మేము జొన్న పెడుతున్నాం కదా, అది ఏ ఏ సీడ్ అంటే డెక్కన్ కమాండర్ అండి. ఇవి చాలా ఈ ప్యాకెట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుంది. రేట్ వచ్చి పద్నాలుగు వందలు. చాలా బాగా పనిచేస్తుంది అన్నారు. ఎందుకంటే ఒక ఎకరాకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లేదా ముప్పై క్వింటాల వరకు జొన్న అవుతుందని చెప్పినారనమాట. అందుకని ఈసారి మేము సీడ్ అయితే మార్చినాము, పెడుతున్నాం చూడండి. ఇది బావి దగ్గరది. ఇంక పెట్టిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేసినాను. ఇక్కడ చూడండి, ఇది పక్కన రోడ్డు అవుతుంది. మా భూమి పక్కనే ఫోర్ వే రోడ్డు ఏదో ఫ్లైఓవర్ ఏదో అవుతుంది, అది అయ్యాక తెలుస్తుంది. ఇంకా పెట్టిన తర్వాత చూడండి, ఇది ఐదో రోజుకి ఇలా మొలక వచ్చిందనమాట. పెట్టిన ప్రతి ఒక్క విత్తనము బాగా మలిచిందండి. నేనైతే చేను మొత్తం అంతా తిరిగినాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి పంట అయితే పెట్టిన ప్రతి ఒక్క గింజను మలిచింది. వాళ్ళు చెప్పినట్టు కింద ఒక ఎకరాకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు అవుతుంది అన్నారు. అది చూ చూడాలంటే ఇంకా ఫోర్ మంత్స్ వెయిట్ చేయాలి. ఇప్పటికే మేమైతే టోటల్ ఇదే జో ఇదే సీడే ఐదు ఎకరాలు పెట్టినాము. ఇంకా ఒక ఎకరా అయితే అలాగే ఉంది, అది వేరే పంట పెట్టాలని అనుకుంటున్నాము. ఇదైతే చేతులతో పెట్టిండేదండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే అది మిషన్తో పెట్టిండేది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చి అంత చేతులతో పెట్టినది పైన పెట్టింటారు కాబట్టి తొందరగా మొలక పైకి వచ్చేస్తుంది. ఎందుకంటే పెట్టినప్పటి నుంచి రోజు వర్షం పడుతూనే ఉంది కాబట్టి పడటం వల్ల తొందరగా అయితే మొలక పైకి వచ్చేసింది. వాటితో పాటు ఈ కలుపు మొక్కలు ఉంటాయి కదండి, తుంగ కానీ గార గరక కానీ, అవి అలాగే వెంటనే వచ్చేస్తాయి, కప్పిపుచ్చు వేసుకుంటాయి అన్నమాట జొన్న చేను అయితే. ఇంకా మేము కూడా వెంటనే కలుపు తీపించాలి. అలాగే వీడియోకి చిన్న ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మరి కొన్ని వీడియోస్ కోసం. ఇది ఇంక నేను మళ్ళీ ముందుకు వెళ్తున్నాను అనమాట. ఈ మిషన్తో వేసిందే చూపిస్తాను రండి. ఇక్కడ అవి కూడా చాలా బాగా మొలకొచ్చినాయి అనమాట. చూడండి, ఇది మిషన్తో వేసిండేది, కొంచెం దగ్గర దగ్గర పడినాయి. ఇంత దగ్గర అయితే ఉండకూడదు అనమాట, ఎందుకంటే మలిచిన తర్వాత కంకి లావుగా అవడానికైతే ఇది ఛాన్స్ ఇవ్వదు. అందుకని ఇవి కొంచెం దగ్గర పడినాయి. వీడియో ఎలా ఉందో చూసి నచ్చిన వాళ్ళు లైక్ చేసుకుని ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.